హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే పాపం అన్యాయంగా దీపని కిందికి నెట్టేసింది జ్యోత్స్న. పాపం దీప స్పృహ లేకుండా పడిపోయి ఉంది. అసలు ఎందుకు ఇలా జరిగింది అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్ణాహుతిని దీప చేతుల మీదుగా హోమంలో పడేలా చేస్తాడు ఆ భగవంతుడు. అందరికీ షాకింగ్గా ఉన్నా కూడా కార్తీక్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే అసలైన వారసురాలు ఎవరో ఆ దేవుడికి తెలుసు మరదలా అని లోపల అనుకుంటూ మురిసిపోతాడు కార్తీక్. తర్వాత దాసు, పరమేశ్వర నువ్వు ఉన్నావయ్యా అంటూ సంతోషంతో ఆ దేవుడికి దండం పెట్టుకుని బయటికి వెళ్ళిపోతాడు. తర్వాత దశరథ సుమిత్ర గురువు గారికి తాంబూలం ఇచ్చి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక వచ్చిన ముత్తైదువులందరూ కూడా వాయనం ఇచ్చి పంపిస్తారు. తర్వాత శివనారాయణ గురువుగారు మీరు చెప్పినట్టు హోమం దిగ్విజయంగా జరిగింది అని చెప్తుంటే అప్పుడు జ్యోత్స్న, తాత హోమం ఇంకా పూర్తి కాలేదు అని చెప్తుంది. ఆ మాటకి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, అవును హోమంలో పూర్ణాహుతి వారసురాలు చేతుల మీదుగా పడాలి అని చెప్పారు, కానీ ఎవరు చేతుల మీదుగా పడిందో మీరు చూడలేదా? ఏంటి పని మనిషి చేతుల మీదుగా పడింది అని అంటుంటే జ్యోత్స్న అంటూ కోపం చేస్తూ ఉంటుంది కాంచన. అప్పుడు జ్యోత్స్న, అత్త నువ్వెంత గట్టిగా అరిచినా సరే నీ కోడలు ఏంటి పని మనిషే అంటూ అవమానిస్తుంది. అప్పుడు కార్తిక్, అసలు నేను క్లారిటీ ఎవరు అడిగారని ఇలా అంటున్నావు? మమ్మల్ని హోమానికి రమ్మని ఎవరు పిలిచారో పిలిచిన వాళ్ళకి తెలుసు, వచ్చిన మాకు తెలుసు. అయినా నా భార్య పూర్ణాహుతిని ఎలా వేసిందో నీకు తెలియదా? నీ చేతుల మీదుగా జారిపోతుంటే అది పడిపోకుండా ఆ పూర్ణాహుతిని పట్టుకొని తన చేతుల మీదుగా హోమంలో వేసింది, అది నీకు తెలియదా అంటూ కోపం చేశాడు. అప్పుడు స్వప్న, అన్నయ్య ఈవిడగారు పట్టుకుంటేనే కదా జారిపోవడానికి, అసలు ఈవిడ ఆలోచనలు ఇంకెక్కడో ఉన్నాయి అంటూ కోపం చేస్తుంది. అప్పుడు పారు, నోరుము ఈ పిల్లకుంక, నీకు కూడా శివనారాయణ గారి మనవరాలిని అనేంత ధైర్యం వచ్చిందా అంటూ కోపం చేస్తూ ఉంటే అప్పుడు కాశీ, అవును నా భార్య అన్నదానిలో తప్పేముంది అని అంటాడు. ఇక పారు కాశీని కూడా తిడుతుంది. అప్పుడు కావేరికి చాలా కోపం వస్తుంది. కాశీ మీకు మనవడే కావచ్చు, కానీ నా కూతురికి భర్త, నా అల్లుని ఒక్క మాటైనా అంటే నేను అస్సలు ఊరుకోను అని తిడుతుంది. ఇక జ్యోత్స్న, ఏం చేస్తారు, కొడతారా అంటుంది. ఇక శ్రీధర్, మేనకోడలా నువ్వు మాట్లాడేది ఏం పద్ధతిగా లేదు అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, మరి మీ కోడలు మాట్లాడింది పద్ధతిగా ఉందా అంటుంది. ఇక దశరథ, జ్యోత్స్న తప్పు చేసింది నువ్వు, అసలు తనని ఎందుకంటున్నావు అంటూ తిడతాడు. ఇక జ్యోత్స్న, అంటే నేను తప్పు చేస్తే దీప ఆ తప్పుని సరిచేసింది అంటున్నారు అంతేనా అంటుంది. ఇక తాతయ్య, అవును నువ్వు కావాలని తప్పు చేస్తావు, ఆ తప్పుని దీప సరిచేసింది అని చెప్తాడు. ఇక సుమిత్ర కూడా, జ్యోత్స్న ఇప్పుడు చెప్పు, మేము పూర్ణాహుతిని నీ చేతులకు ఇచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా పట్టుకునే బాధ్యత నీకు లేదా అంటూ నిలదీస్తుంది. అప్పుడు జ్యోత్స్న, ఆ పని చేయడానికి ఇక్కడ వేరే వాళ్ళు ఉన్నారు మమ్మీ, అసలు నువ్వు సాయం అడగకుండానే వేరే వాళ్ళు వచ్చి నిన్ను పట్టుకున్నారు కదా, నీతో పాటు హోమం చుట్టూ తిరిగారు కదా, అసలు నువ్వు నేను తల్లి కూతులం, కానీ దీప ఎప్పుడు కూడా మనకి అడ్డుగోడగా ఉంటుంది అంటూ వాదిస్తూ ఉంటుంది. అప్పుడు పారిజాతం, అవకాశాన్ని చూసి అధికారాన్ని అందిపుచ్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు అంటూ శ్రీధర్ని ఇండైరెక్ట్గా అవమానిస్తూ ఉంటుంది. ఇక శివనారాయణకి చాలా కోపం వస్తుంది. పారిజాతం, ఆ మాట అనే ముందు ఆ మాట అనే అధికారం అసలు మనకుందో లేదో ఆలోచించు అంటూ తిడతాడు. ఇక పారిజాతం సైలెంట్ అయిపోతుంది. అప్పుడు జ్యోత్స్న, తాత నువ్వెప్పుడు కూడా పరాయి వాళ్ళకే సపోర్ట్ చేస్తావు అంటుంది. ఇక తాతయ్య, జ్యోత్స్న ఇక్కడ పరాయి వాళ్ళు అంటూ ఎవ్వరు కూడా లేరు, అందరూ నా వాళ్ళే, అందరూ నా కుటుంబ సభ్యులే, నేను పిలిస్తేనే వచ్చారు, నా కోసమే వచ్చారు అని గట్టిగా చెప్తాడు. ఇక జ్యోత్స్న, అయితే పూర్ణాహుతి కింద పడితే అరిష్టం అని చెప్పారు కదా, మరి దీప చేతుల మీదుగా పడితే అది అరిష్టం కాదా అని అడుగుతుంది. అప్పుడు గురువుగారు కాదమ్మా అని చెప్తాడు. ఇక ఆ మాటకి అందరు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే దీప ఇంటి వారసురాలు అని అందరికీ తెలియదు కాబట్టి. తర్వాత పారిజాతం, అదేంటి గురువుగారు, ఆ దీప మా కుటుంబంతో ఏమాత్రం సంబంధం లేని మనిషి, కార్తీక్ పెళ్లి చేసుకున్నాడు కాబట్టి కాంచనకి కోడలైంది, లేదంటే అమ్మ నాన్న ఎవరో తెలియని అనాథ అని దీపని అవమానిస్తూ ఉంటుంది. అప్పుడు గురువుగారు, లేదమ్మా, అసలు భగవంతుడు అనాథగా ఎవరిని కూడా పుట్టించడు, మనిషిలో ఉన్న స్వార్థంతోనో వ్యామోహంతోనో అభం శుభం తెలియని పిల్లల్ని అనాథల్ని చేస్తాయి. అయినా మీరు అనాథ అంటున్న ఈ దీపక్ కూడా అమ్మ నాన్న ఎక్కడో ఉండే ఉంటారు, ఏదో ఒకరోజు ఆ భగవంతుడే అందరినీ కూడా కలుపుతాడు. ఇక పూర్ణాహుతి విషయానికి వస్తే ఆ పూర్ణాహుతి హోమంలో పడకుండా నేల మీద పడి ఉంటే అరిష్టం జరిగేది. కానీ ఆ అరిష్టం జరగకుండా దీప ఆపినందుకు దీపని మీరందరూ మెచ్చుకోవలసిందే అని చెప్తాడు. ఇక ఆ మాటకి అందరూ కూడా చాలా సంతోషపడతారు. కానీ జ్యోత్స్న మాత్రం భరించలేకపోతుంది. అప్పుడు కార్తీక్, మేడం జ్యోత్స్న గారు, గురువు గారు ఏం చెప్పారో విన్నావు కదా, మా ఆవిడని మెచ్చుకోవాలంట అని చెప్తాడు. ఇక స్వప్న కూడా అదే చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, ఎవరిని మెచ్చుకోవాలో చెప్పు దీప, మీ ఆయన మీ ఆడపడుచు నీకే వత్తాసు పలుకుతున్నారు కదా, అసలు నీకు నాకు మాత్రమే తెలుసు కదా నువ్వే నన్ను ఫూల్ని చేస్తున్నావని అంటూ దీపని కోపంగా బలంగా కిందికి నెట్టి పడేస్తుంది. అప్పుడు దీప కింద కుప్ప కూలిపోతుంది, స్పృహ లేకుండా పడిపోతుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. దీప దీప అంటూ పిలుస్తారు. కానీ దీప ఉలుకు పలుకు లేకుండా కళ్ళు తెరవకుండా పడిపోయి ఉంటుంది. దీపను అలా చూసి అందరూ కూడా చాలా భయపడిపోతారు. అప్పుడు సుమిత్ర, రే కార్తీక్ ముందు దీపని లోపలికి తీసుకుని వెళ్ళాలరా అని చెప్తుంది. ఇక కాంచన, రే కార్తీక్ అసలు దీప అలా తల ఎందుకు పడిపోతుందిరా అంటూ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు పారిజాతం, నీ కోడలికి ఏం కాదు కాంచన, ఉపవాసం ఉంది కదా, దాని ఎఫెక్ట్ ఏమో, తలకి దెబ్బ తగిలితే రక్తం వస్తుంది కదా అంటుంది. ఆ మాటకి కాంచనకి చాలా కోపం వస్తుంది. కానీ తన కోడలే ముఖ్యం అనుకుని సైలెంట్గా ఉండిపోతుంది. తర్వాత కార్తీక్ దీపని రూమ్లోకి తీసుకుని వెళ్ళి పడుకోబెడతాడు. కొందరి జీవితాలు ఇంతేనేమో అత్త, ఎందుకంటే ఎంత మంచి చేసినా కూడా చెడే జరుగుతుంది అని చాలా బాధపడతాడు. అప్పుడు సుమిత్ర కార్తీక్ని పక్కకు జరగమని చెప్పేసి తన కూతురి పక్కన కూర్చొని, అమ్మ దీప నా మాటలు వినిపిస్తున్నాయా అంటూ బాధపడుతుంది. దీప మాత్రం కళ్ళు అస్సలు తెరవదు. ఇక దీపకి ఏమైందో ఏంటోనని అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక శౌర్య వచ్చి, నాన్న అమ్మకి ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్, ఏం కాలేదమ్మా, మార్నింగ్ నుండి అమ్మ ఏం తినలేదు కదా, అందుకే కళ్ళు తిరిగాయట అంటూ కవర్ చేశాడు. అప్పుడు సుమిత్ర, రే కార్తీక్ అందరూ ఇక్కడ ఎందుకు, ముందు మీరు వెళ్ళి అందరికి ప్రసాదం పెట్టండి అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, సరే మమ్మీ నేను పెడతాను అని చెప్పగానే ఇక సుమిత్రకి కోపం అంతా ఇంత కాదు. అసలు నేను ఎవరు అడిగారు, నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ కోపం చేస్తుంది. ఇక స్వప్న, నువ్వు వెళ్ళి అందరికి ప్రసాదం పెట్టమ్మా అని చెప్తుంది. ఇక స్వప్న సరేనని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, నేనేదో కావాలని చేసినట్టు అలా తిడుతున్నారేంటి అంటుంది. అప్పుడు కాంచన, కావాలని కాకపోతే ఎందుకు నెట్టేసావే, తప్పు చేయడమే కాకుండా పైగా సమర్థించుకుంటున్నావా ఛీ అంటూ తిడుతుంది. ఇక దశరథ, పిన్ని జ్యోత్స్నని ముందు బయటికి తీసుకెళ్ళు అని చెప్తాడు. ఇక నేనెందుకు వెళ్ళాలి అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం, నేను చెప్తాను కానీ పదవే అంటూ జ్యోత్స్నని బయటికి తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత సుమిత్ర దీప చేతులు పట్టుకుని తన అరచేతులు రాస్తూ ఉంటుంది. కానీ దీప మాత్రం కళ్ళు తెరవదు. ఇక వదిన, మీరందరూ కాసేపు బయటికి వెళ్ళండి, మీరందరూ ఇక్కడే ఉంటే ఏదో జరిగిందని నాకే భయం వేస్తుంది వదిన అని కాంచనకి చెప్తుంది సుమిత్ర. ఇక దశరథ, చెల్లమ్మ మనం బయటికి వెళ్దాం పదమ్మ అని చెప్తాడు. ఇక కార్తీక్ని కూడా దీపకి ఏం కాదురా అని ధైర్యం అయితే చెప్తాడు. అప్పుడు తాతయ్య, దీప కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, దీప కళ్ళు తెరవగానే తాగడానికి ఏదైనా ఇవ్వండి అని చెప్తాడు. అప్పుడు సుమిత్ర అలాగే మామయ్య గారు అని చెప్తుంది. ఇక శివనారాయణ, ముందు దీపని కోలుకోనివ్వండి, ఆ తర్వాత దీనికి కారణమైన వాళ్ళని ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పేసి అందరినీ బయటికైతే తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక సీన్ కట్ చేస్తే పారిజాతం జ్యోత్స్నని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తుంది. అప్పుడు జ్యోత్స్న, ఏంటి గ్రాని ఇలా చేస్తున్నావు అంటుంది. ఇక పారిజాతం, నీకు అసలు బుర్ర పనిచేస్తుందా, ఎప్పుడు ఏదో పెంట చేస్తున్నావు, అందరితోనూ చీ అనిపించుకుంటున్నావు, అసలు దోషాలు అరిష్టాలు మనకి అవసరం లేదు అని చెప్పావు కదా, అటువంటప్పుడు హోమంలో పూర్ణాహుతి ఎవరు వేస్తే ఏంటి, ఎవరి చేతుల మీదుగా పడితే నీకేంటి అని గట్టిగానే బుద్ధి చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, ఎవరి చేతుల మీదుగా పడినా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు గ్రాని, కానీ ఆ దీప చేతుల మీదుగా పడకూడదు అని చెప్తుంది. ఇక పారిజాతం, ఎందుకు దీప కూడా ఎవరు అనుకోవచ్చు కదా అంటుంది. ఇక జ్యోత్స్న, అనుకోను, ఎందుకంటే ఆ దీప ఇంటి వారసురాలు అని చెప్పబోయి ఆగిపోతుంది. అప్పుడు పారిజాతం, ఏంటో చెప్పు, ఎందుకు ఆగిపోయావు, ఆ దీప ఏంటి అని చెప్పావు కదా, అసలు దీప ఎవరు అని నిలదీస్తుంది. అప్పుడు జ్యోత్స్న దీప గురించి నిజం చెప్తే ఎక్కడ తనని ఇంటి వారసురాలుగా తీసుకొస్తుందో ఏంటోనని నిజం చెప్పలేకపోతుంది. అందుకే దీప ఇంటి పని మనిషి అంటూ బుకాయిస్తూ ఉంటుంది. అప్పుడు పారు, అది నాకు తెలుసు కానీ కొత్తగా ఏం చెప్పాలనుకుంటున్నావు అంటుంది. ఇక జ్యోత్స్న, అది నా శత్రువు, దానివల్ల నేను చాలా నష్టపోయాను, అందుకే దాని చేతుల మీదుగా పూర్ణాహుతి హోమములు పడితే నేను భరించలేకపోయాను అని చెప్తుంది. అప్పుడు పారు, అందుకని అలా తోసేస్తావా అని అడుగుతుంది. ఇక జ్యోత్స్న, కావాలనే అది పడిపోయింది గ్రాని అంటుంది. ఇక పారు, అది మహానటి అని నాకు తెలుసు, కానీ దాన్ని వదిలేయకుండా ఒక పంచాయతీ పెట్టి పెంట చేశావు కదా, నువ్వు చేసిన దానికి అందరూ ఏమంటున్నారో తెలుసా, కింద పడాల్సిన పూర్ణాహుతిని హోమంలో పడేలా చేసి అరిష్టం జరగకుండా దీప కాపాడినట్లు అది చూసి నువ్వు భరించలేక పోయావని, అందుకే దీపని కిందికి తోసేసినట్టు దాని మీద నువ్వే కావాలని విరుచుకుపడ్డట్టు అందరూ అనుకుంటున్నారు అని చెప్తుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, గ్రాని అవకాశం దొరికినప్పుడల్లా నన్ను చెడ్డదని చేయడం దీపకి బావకి అలవాటే కదా అంటుంది. అయినా అది ఏం చేసినా కూడా చూస్తూ ఊరుకోవాలా అంటూ ఇద్దరు కూడా కాసేపు వాదించుకుంటారు. అప్పుడు పారిజాతం, ఇప్పటి వరకు దీపనే అన్నావు, ఇప్పుడు నన్ను కూడా అంటున్నావా అంటుంది. ఇక జ్యోత్స్న, అసలు నా జీవితం తగలబెట్టిందే ఆ దీప, అది ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు దానివల్ల నేను ఎన్ని పోగొట్టుకున్నానో నీకు తెలుసు కదా. అసలు దాన్ని నేను ఏమనకపోయి ఉంటే వారసురాలి స్థానం కూడా పోగొట్టుకుంటాను అని నోరు జారుతుంది. ఇక పారుకి చాలా అనుమానం వస్తుంది. అప్పుడు జ్యోత్స్న అయ్యో నోరు జారని అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు పారిజాతం ఏంటే ఏమన్నావు, దీప కారణంగా వారసురాలు స్థానాన్ని పోగొట్టుకుంటావా అని అడుగుతుంది. ఇక నువ్వు వారసురాలు స్థానాన్ని పోగొట్టుకోవాలి అంటే నువ్వు దాసు కూతురివి అని అందరికీ నిజం తెలియాలి. లేదు అంటే ఎక్కడో బ్రతికి ఉన్న సుమిత్ర కూతురైనా ఇక్కడికి రావాలి. ఈ రెండు జరగకుండా అసలు ఈ రెండిటితో సంబంధం లేకుండా దీప వారసురాలి స్థానాన్ని ఎలా తీసుకుంటుంది, అసలు నువ్వెలా వారసురాలి స్థానాన్ని పోగొట్టుకుంటావు అని అడుగుతుంటే అప్పుడు జ్యోత్స్న దీపే అసలైన వారసురాలు అని తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది గ్రాని. అయినా నీకు నిజం తెలిస్తే నువ్వు వెంటనే మరొకరికి చెప్పేస్తావు, అందుకే నీకు నిజం చెప్పలేకపోతున్నా. ముందు దీపాన్ని మనిషిని లేకుండా చేయాలి అని మనసులో అనుకుంటుంది. ఇక పారిజాతం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అంటూ బెదిరిస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఏం చెప్పాలి, నీ కొడుకుని దీప బాబాయ్ బాబాయ్ అంటూ ప్రేమగా పిలుస్తుంది కదా, ఇక నీ కొడుకు నా గురించి దీపకి చెప్తే అప్పుడు దీప ఇంట్లో చెప్పదా అంటూ కవర్ చేస్తుంది. ఇక పారిజాతం జరగనిది కూడా జరుగుతుంది అని ఊహించుకోవడం కూడా ఒక రోగమేనే, అది నీకు బాగా ముదిరిపోయింది అని చెప్తుంది. సరే కానీ ముందక్కడ ఏం జరుగుతుందో చూద్దాం పదా అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారు ఎందుకు తిట్టించుకోవడానిక, దీప ఇంకా స్పృహలోకే రాలేదు, పొరపాటున నువ్వు ఇప్పుడు కనిపించావే అనుకో కార్తీక్ గాడు నిన్ను కొట్టినా కొట్టేస్తాడు, అందుకని ముందు దీప కళ్ళు తెరవని, దీపకి ఏం కాలేదు అని తెలిసేంత వరకు వాళ్ళకి దూరంగా ఉండడమే మంచిది అని చెప్తుంది పారిజాతం. ఇక జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. ఎందుకంటే దీప కళ్ళు తెరవకపోతే జ్యోత్స్నని అస్సలు వదిలిపెట్టడు కార్తీక్. అప్పుడు జ్యోత్స్న గ్రాని దీప ఎలాంటిదో మనకు తెలుసు కానీ వీళ్ళే తనని అర్థం చేసుకోలేకపోతున్నారు అంటుంది. సీన్ కట్ చేస్తే స్వప్న అందరికీ ప్రసాదం పెట్టుకొస్తుంది, కానీ తన భర్తకి మాత్రం పెట్టకుండా వెళ్తుంది. అప్పుడు కార్తీక్ స్వప్న కాశీకి ప్రసాదం పెట్టలేదు అని చెప్తాడు. ఇక మర్చిపోయాను అన్నయ్య అంటూ కాశీకి ప్రసాదం పెడుతుంది స్వప్న. అప్పుడు కాశీ నార్మల్గా ఉండొచ్చు కదా అంటే నాతో మాట్లాడకు అంటూ కోపంగా వెళ్ళిపోతుంది స్వప్న. ఇక వీళ్ళిద్దరి మధ్యలో ఏదో జరిగింది అని అర్థం చేసుకుంటాడు కార్తీక్. ఏదేమైనా జ్యోత్స్న చేసింది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇంత ఘోరంగా ఎలా ప్రవర్తిస్తుందో కూడా అసలు అర్థం కాలేదు. దీప పరిస్థితి ఏంటి? దీప స్పృహలోకి రాగానే ఇక జ్యోత్స్నని ఇటు తాతగాని అటు కార్తీక్ గాని ఏం చేస్తారు అనేది రేపటి వీడియోలు చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.